మొబైల్ వినియోగదారుల సౌకర్యాన్ని పెంపొందించేందుకు టెలికమ్యూనికేషన్ శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. ప్రీపెయిడ్, పోస్ట్ పెయిడ్ కనెక్షన్ల మధ్య నిర్ణయం తీసుకుంది. ప్రీపెయిడ్, పోస్ట్ పెయిడ్ కనెక్షన్ల మధ్య మార్పును ఇకపై ఒకేసారిగా ఓటీపీ ఆధారిత విధానం ద్వారా సులభంగా చేయవచ్చు. దీనికి సంబంధించిన కొత్త మార్గదర్శకాలు తాజాగా విడుదలయ్యాయి. ఇందులో భాగంగా ప్రస్తుతం వినియోగదారులు ఒకసారి ప్రీపెయిడ్ నుంచి పోస్ట్ పెయిడ్ మారితే మళ్లీ తిరిగి పోస్ట్ పెయిడ్ నుంచి ప్రీపెయిడ్కు మారడానికి 90 రోజుల నిర్బంధ కాలం ఉండేది. అయితే తాజా మార్గదర్శకాల ప్రకారం మొదటి మార్పు తర్వాత కేవలం 30 రోజుల్లోనే మళ్లీ మారేందుకు అనుమతి లభిస్తుంది. అయితే అదే వినియోగదారు రెండోసారి లేదా ఆపై మరలా మార్పును కోరుకుంటే పాత 90 రోజుల లాకిన్ కాలం అమలులో ఉంటుంది. మార్పు ప్రారంభించే ముందు వినియోగదారుడికి ఈ సమాచారం స్పష్టంగా తెలియజేయాలని డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ స్పష్టం చేసింది. మొదటి మార్పు తర్వాత 30 రోజుల్లో మళ్లీ మారేందుకు అనుమతించబడుతుంది. కానీ ఆపై జరిగే ప్రతి ఓటీపీ ఆధారిత మార్పుకు 90 రోజుల గడువు వర్తిస్తుంది. ఇది మార్పు ప్రారంభానికి ముందు వినియోగదారుడికి స్పష్టంగా తెలియజేయాలని టెలికాం శాఖ తన అధికారిక ఎక్స్పోస్ట్లో తెలిపింది. వినియోగదారులకు మరింత సౌలభ్యం కలిగించేందుకు డిఓటీ లాకిన్ కాలం లోపలే మార్పు కోరితే వారు అధికారిక POS అంటే పాయింట్ ఆఫ్ సేల్ కేంద్రాల ద్వారా కేవైసీ ప్రక్రియను పూర్తి చేయాల్సి ఉంటుంది. వినియోగదారు 30 లేదా 90 రోజుల గడువు ముగిసేలోపే మార్పును కోరితే వారు కేవలం అధికారిక POS లేదా లైసెన్సీ అవుట్లెట్ వద్ద ప్రస్తుత కేవైసీ ప్రక్రియను అనుసరించాల్సి ఉంటుందని డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ తెలిపింది.